Pinapaka ఏజెన్సీ ఏడుల బయ్యారంలో రాష్ట్ర స్థాయి కబడ్డీ క్రీడలు జరుగుతున్నాయి. మీరు ఇక్కడ cpm పార్టీ తరఫున వీక్షించడానికి వచ్చారు. ఎలా ఉంది సార్ ఇక్కడ వాతావరణం ఎలా ఉంది?
ఇది చాలా శుభ పరిణామం. ఏజెన్సీలో చాలామంది యువతి యువకులు చదువుకొని గేమ్స్ మీద ఆసక్తి ఉండి ఒక విధంగా చెప్పాల్సి వస్తే గేమ్స్ దాకా వెళ్ళి చదువులు కూడా కోల్పోయిన పిల్లలు ఇక్కడ చాలామంది మా కళ్ళ ముందు మెదిలిన వాళ్ళు ఉన్నారు. నేషనల్లో ఆడారు, అదేవిధంగా స్టేట్లో కూడా ఆడి గేమ్స్ ఆడిన పిల్లలు కూడా ఉన్నారు. కానీ అది అటువంటి స్టేట్ గేమ్స్ మా గ్రామంలో సొంత విలేజ్లో పెట్టడం అనేది చాలా శుభ పరిణామం. ఇది ప్రభుత్వం నుంచి ఇంకా ఎక్కువగా దీనికి సహకారాలను అందించాల్సిన అవసరం కూడా ఉంది. స్థానికుల ప్రోత్సాహంతో ఈ గేమ్స్ ఇక్కడ పెడుతున్నారు అనేది మేము తెలియపరుస్తున్నాం.
అది రెండోది సార్, ఇప్పుడు ఇక్కడ జాతీయ స్థాయి క్రీడలు ఇక్కడే జరుగుతున్నాయి, ఇది రాష్ట్ర స్థాయి జరుగుతున్నాయి. జాతీయ స్థాయి కూడా జనవరిలో ప్రారంభమవుతున్నారు. ఈ అరేంజ్మెంట్ సరిపోతాయి అనుకుంటారు ఇక్కడ మీరు?
ప్రధానంగా ఏంటంటే మొత్తం ముప్పై మూడు జిల్లాలు, ఉమ్మడి పది జిల్లాల విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ కబడ్డీ గేమ్స్కి వచ్చారు. వాళ్ళతో పాటు ప్రేక్షకులు, వాళ్ళతో పాటు పీటీలు, పీఈడీలు, అదేవిధంగా దూరం నుంచి మీడియా మిత్రులు, అదేవిధంగా ఆటల మీద ఆసక్తి ఉన్న వాళ్ళు చాలా మంది వచ్చారు. ఏదైనా ఇక్కడ వసతులు ఉన్నంతలో చేశారు, కానీ ఇంకొంత వసతులు పెంచాల్సిన అవసరం ఉంది. దాంతో పాటు దూరం నుంచి వచ్చిన వాళ్ళకు కూడా అల్పాహారం కింద ఏదో ఒకటి ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. అది కూడా ప్రభుత్వం కొద్దిగా దృష్టి సారించి నిధులు కేటాయించి ఆ స్థానికుల మీదనే కాకోకుండా ప్రభుత్వం కూడా దీన్ని ఏర్పాటు చేసే పద్ధతులు ఉంటే బాగుంటుంది అనేది. అదేవిధంగా ఇది నేషనల్ అంటే మన స్టేట్ వైడ్ గేమ్స్ ఇక్కడ జరుగుతూ ఉన్నాయి అండర్ సెవెంటీన్. కానీ ముగ్గురు మంత్రులు ఉన్నారు మన జిల్లాలో. అదే సీతక్క కానీ, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, ఇంకా అట్లా చూసుకున్నప్పుడు మన భట్టి విక్రమార్కుడు కానీ ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఇది విద్యార్థుల్ని ప్రతిభను కనబరిచే గేమ్స్ కాబట్టి ఖచ్చితంగా మంత్రివర్గంలో ఎవరో ఒక ముగ్గురు మంత్రులలో ఎవరైనా ఒకరు వస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఏదో పెడతనం కాబట్టి మనం ఆడాలి చూడాలనేది కాకుండా ప్రభుత్వం కూడా ఈ పిల్లల విషయంలో శ్రద్ధ పెట్టాలి. నేటి విద్యార్థులే రేపటి భావి భారత పౌరులు అంటా ఉన్నారు. మరి నేటి విద్యార్థులు రేపటి భావి భారత పౌరులు ఎలా తీర్చిదిద్దగలుగుతారు? ఇప్పుడు నేషనల్ గేమ్స్ ఎవరో ఒక్కరు ఆడితే వాళ్ళని చూపించడం కాదు, ఇక్కడ ఆడే పిల్లలందరూ వచ్చారు కాబట్టి వీళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయాలనేది నాకున్నటువంటి అభిప్రాయం.
Thank you.